ఒంగోలు అన్నవరపాడులోని శివం శరణాలయంలో బౌద్ధ భిక్షువుల పర్యటన సోమవారం ఘనంగా జరిగింది. జపాన్కు చెందిన యూషి షావోలిన్, శ్రీలంకకు చెందిన బౌద్ధహీన్లు శరణాలయానికి విచ్చేశారు. వారికి శివం ఫౌండేషన్ అధ్యక్షుడు గొల్లపూడి శ్రీహరి ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహావిశ్వశాంతి కళ్యాణం నిర్వహించగా బౌద్ధ భిక్షువులు వాటిలో పాల్గొని పూర్ణాహుతి సమర్పించారు. అనంతరం వారు గోవును శరణాలయానికి దానం ఇచ్చారు. ఈ సందర్భంగా నలుగురు నిరుపేదలకు వైద్యం, జీవనోపాధి కోసం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. బాపట్ల ఆదిలక్ష్మికి ఇరవై వేలు, ఉదరగుడి ఈశ్వరమ్మకు ఐదు వేలు, పునమల్లి పురంధేశ్వరికి పదివేలు, పెద్దినేని రమణకు ఐదు వేలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతరం బౌద్ధ భిక్షువులను శరణాలయం నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వశాంతి కోసం హోమం నిర్వహించటం, కులం మతం భేదం లేకుండా నిరుపేదలకు సహాయం చేయటం అభినందనీయమని అన్నారు. అనంతరం వారు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మారెళ్ల సుబ్బారావు, నాగరాజు, సురేష్, తిరుమల, సులోచన, ప్రసన్నకుమారి, రాజ్యలక్ష్మి, కావ్య, వెంకటరత్నం, సుబ్బులు తదితరులు పాల్గొన్నారు.
తత్పురుషస్య విశ్వమాజాత
తమేవో వేత్వ నవృత ఇహ భవదేవేభ్యో ఆదపదే
యో దేవానాం పురోహితః మనో విద్యాత్రాణి రూపో
అశ్వినో
సంఘం శరణం గచ్ఛామి,
సంగం శరణం గచ్ఛామి.
సంఘం శరణం
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం
బుద్ధాయ
నమో బుద్ధాయ.
సర్వమతమే దైవత్వం.
మానవత్వమే దైవత్వం.
ఓం
ఓం
నమ శివాయ.
నమః శివాయ.
ధ్యాత ధ్యానం నారాయణ పరః
యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే.
హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే సం హర నమ పార్వతీపతయే హర
అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః.
హర హర మహాదేవ శంభో శంకర రాజాదిరాజా.
హర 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 మహాదేవ హర యజంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః
దేవ్యాహూతారామనిషంద
నువ్వు కాము నువ్వు కాముగా ఉండు.
స ఈశాస్తైః సంజంగబల్వసి సగ్గుస్రష్టాసా యుధ ఇంద్ర
Open the skin outside.
గారు చెయ్యి పక్కలే నువ్వు ఏ చెయ్యి తర్వాత
యత్తమింద్రగో సకాశోరుషగౌరభక్తో
Okay okay
పరవిఘ్నాయ
వేస్ట్ అయిపోయారు. చేయి అట్ట చేయి చేయి అట్ట ఒకరోజు చేయబట్టుకోండి స్వామి. అట్ట దండను అట్ట
గోవితో
అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరశతమన్యరుద్రః.
చేయబట్టుకున్నట్టు సకల లోక.
విశ్యవనః కృదానాషాఢయుజ్యోస్
Okay okay.
విరాడన్నం విరాట్య రాజ్యే యదిదిశ్యత్య తదివదా
రాజ్యే అంతరిక్షమంతరిక్ష వివాదాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ శంగాయ చ పశుపతయే చ నమ రుద్రాయ చ భీమాయ చ నమో నమస్కారాయ నమః శంభవే చ పశుభవే చ
నీలకంఠాయ మృత్యుంజయాయ నమః శంకరాయ జాయ చ నమః
ఆర్యాయ చ ఆర్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆర్యాయ చ
ఆర్యాయ చ స్యాయ జగత్యాయ చ నమస్తవ్యాయ చ
ఏక్యాయ చ నమః కాట్యాయ చ గర్భరేష్టాయ చ పరాధాయయ్యాయ చ నివేశ్యాయ ఇమానో రుద్రాయ తపసైకవర్ధినే జయద్ధీరాయ
జగత్పరేష్టాయ చ నమో మోదమాతరం ప్రియామానస్తనువ రుద్రరీరిష
మానస్తోకే తనయే వానాయుషవాయ.
మాతా పార్వతీదేవికి
నా వీళ్ళు నుంచోబెట్టి మేడం.
రుద్రాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
విదేవ
మానప్రహరర్ణః
పంచమానో దురితాని విశ్వా
ఓం నమ శివాయ.
సప్తదా ప్రియాణి సర్వో
సర్వ
ఆగండి అమ్మా, కరెక్ట్ టైంకి వస్తారు.
సర్వమేవాప్నోమి అతో ధియం వేభో నాహుతిః వేదానాసతి దివా ఏష పూయతే కృతస్య వాయేన వేష ప్రాణాన్ సాధ్యం మే మే విశ్వం చ మే మహశ్చ మే గాత్రం చ మే సూశ్చ మే పృథోశ్చ మే దీగం చ కదాయ పృథివే మా సర్వావాహిగుంసే మధుభరిష్యే మధుజరిష్యే మధుగస్తా మనుష్యే భ్రస్తం మా దేవావంతు శోభాయే పితరోనుబధంతో.
మే సంవిచ్చ మేఘ్నాత్రం మధుమరిష్యే మధుజరిష్యే మధువక్ష
ఓం శాం విశ్యాం విశ్యాం మే కృతాని విశ్వక్సేనా
పదాని విశ్వర్తేన
అన్న దండయ్య అన్న.
మిత్రావరుణా సచేతే
ఇమం వస్త్రాణి మే అవాదిరద
ఉండు ఇప్పుడు కాదు, ఉండు చెప్తాం.
విశ్వక్సేనా సచేతే పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి కీర్తిం ప్రజాం దదుః
ఓపాం పుష్పం వేద ఓ వైదా భాగధేయే నైవైనం ప్రణయతి.
చల్లండి అమ్మ పోయి.
బ్రాహ్మణ ఆరుజేయ
బ్రాహ్మణో వై సర్వాదేవ.
ఇది ఒక అద్భుతం. చూసా, ఒక తల్లి బాధ ఎవరికి చెప్పుకోవాలి అంటే దానం చేసే దానకరులకే చెప్పుకోవాలి. కాబట్టి ఆయన చెప్పుకుంది. ఆయన వెంటనే ఆపరేషన్ నిమిత్తం ఇరవై వేలండి, ఆపరేషన్ నిమిత్తం ఇరవై వేలు ఆయన శివ ఫౌండేషన్ శివం ఫౌండేషన్ ద్వారా ఆయన ఇస్తున్నారు.
ఓపెన్ చేసి పెట్టు. ఇచ్చేయండి సార్. పట్టుకోమ్మా.
ఈ ఊదర ఆదిలక్ష్మి,
ఆదిలక్ష్మి.
మరి మనోడేడు.
ఓకే.
గురుగారు తినేని రమణ.
తస్స భగవతో అరహతో సమ్మా సం బుద్ధస్స. మిత్రులారా, మరి మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న నలభై బౌద్ధ స్తూపాలని దర్శించుకుంటూ amaravathi కళ్యాణం జరగాలని, amaravathi సస్యశ్యామలం అవ్వాలని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే తలుసుకుందో దాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ కళ్యాణం కావాలని ఇక్కడ మన శివ ఫౌండేషన్ ద్వారా, ఆ శివం ఫౌండేషన్ ద్వారా విశ్వశాంతి మహాహోమము జరగటం జరిగింది. అదే కాకుండా ఏకాదశి మహారుద్రాక్ష రుద్రాక్షి అభిషేకం జరిగింది. అదేవిధంగా జపాన్ నుంచి వచ్చిన ఆ భిక్షువు ద్వారా, మా భిక్షువు ద్వారా, నా ద్వారా ఒక గోమాతని, ముఖ్యంగా భారతదేశం యొక్క ఈనాడు అందరూ సుఖ సంతోషాలతోటి కాపురాలు చేస్తున్నారంటే గోవు చుట్టూ జరుగుతుంది అదంతా ధర్మము. ధర్మాన్ని మనం రక్షించడం కాదు, ధర్మమే మనం రక్షిస్తుంది. ఆ ధర్మాన్ని రక్షించాలంటే గోవుని పూజించాలి ముఖ్యంగా. అటువంటి పవిత్రమైన కార్యక్రమంలో గోదానం మా చేతుల ద్వారా చేయించారు. ఆయన జపాన్ నుంచి వచ్చారు, వారు చాలా ఆనందపడ్డాడు. అదేవిధంగా నేను శ్రీలంక నుంచి వచ్చాను, తెలుగు మాట్లాడే పౌరుణ్ణి. మా చేతులతో చేయటం అనేది మేము చాలా మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా సుమారు నలభై వేల నలభై వేలు ఈరోజు కలెక్ట్ చేసే పాపం ఆయన పేద ప్రజలకి దానం చేస్తున్నాడు. ఇది చాలా ఉత్తమమైన, పేదవాళ్ళకి నిత్యము అన్నదానం చేస్తూ వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ నా కళ్ళదరంగానే ఆయన నేను చూశాను.
ఇదంతా లోక కళ్యాణం, విశ్వ కళ్యాణము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్ కళ్యాణం కావాలంటే ఇలాంటి వాళ్ళు కనీసం జిల్లాకు ఒకళ్ళన్నా తయారవ్వాలి. కులము మతము కాకుండా కులాలను కలుపుకుంటూ మతాలను కలుపుకుంటూ మనము ఈ ఆంధ్రప్రదేశ్ని విశ్వశాంతి కోసం మనం ప్రయత్నం చేస్తే అదే ధర్మము. ధర్మం అంటే బౌద్ధం కాదు, జైనం కాదు, హిందూ మతం కాదు, క్రైస్తవం కాదు, అది ముస్లిం కాదు. ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన మహాశివుడే ఆయన. మరి పెడితే అలాంటి శివుడే వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తే మేము మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మేము ఆయన చుట్టూ మేము తిరుగుతున్నాము తప్ప సాక్షాత్తు శివుడి ద్వారా జరుగుతుందని నేను మేము భావించాము. అలాంటి శివ శివం ఫౌండేషను వారు రెండోసారి ఇక్కడికి రావడం జరిగింది. ఇది లోక కళ్యాణం చేసే ఆయన యజ్ఞంలో మీరందరూ భాగం కండి. యజ్ఞం అంటే మంత్రతంత్రం కాదు, అది శుభ ఒక కల్చర్. మన మన సనాతన ధర్మంలో అది ఒక కల్చర్, అలా తీసుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు వీళ్ళని తీసుకున్న ప్రతి పైసా మీకు అది ఉపయోగపడుద్ది, మీకు ఆశీర్వాదం ఖచ్చితంగా అవుద్ది. ఆ మహాశివుడే మీకు ఆశీర్వదిస్తారని మేము కోరి మేము.
Uh, it is my great pleasure to have this wonderful opportunity uh, and uh, share, shared by uh, everyone gathering here. Uh, so this auspicious event, this auspicious puja reminds me of the uh, advent of the Buddha. The Buddha started to preach the Dharma, invited by Mahabrahma first. So this is uh, very uh, famous, very fa- uh, common knowledge among Buddhist people. So now today, uh, the Lord Buddha is invited by Lord Shiva. Namo Shivaya. Namo Shivaya. So the Buddhism is the teaching of harmony. So first, uh, I'm really, really happy to know that harmony together with uh, Lord Shiva and Lord Buddha is established now and here today. Thank you very much. Thank you very much.
అడగడం ఒకటి నాకు తెచ్చిచ్చింది మన కాలేదు అన్నకి వీళ్ళు చేస్తున్నారు.
కప్పులో ప్లేట్లో పెట్టుకుని
తీసేసి.
కుర్చీలో పెట్టే.
కూర్చోగాని మీరు పెట్టి లేకపోతే నువ్వు కూర్చోబో. నడవటానికి ఇబ్బంది అయితే పాపం పట్టుకుని పోయారు.
ఇండియా ఇండియా తెలుగా ఇండియా.
కలుపుతుంది కలుపుతుంది.
అన్నా నాన్న ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఉన్నాను. ప్రతాప్.